మెదక్ జిల్లా కౌడిపల్లి మండల పరిధిలోని మహమ్మద్ నగర్ గ్రామంలో మంగళవారం ప్రజాపాలనలో భాగంగా గ్రామ సభలలో సర్పంచ్ దివ్య మైపాల్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలోని ప్రజలు ఆరు గ్యారంటీల దరఖాస్తు ఫారాలను అధికారులకు అందజేశారు. ఈ సందర్భంగా కౌడిపల్లి తహసీల్దార్ ఆంజనేయులు మీడియాతో మాట్లాడుతూ ప్రజలు ఆరు గ్యారంటీ దరఖాస్తుల ఫారాన్ని తప్పులు లేకుండా నింపాలని సూచించారు. ఆ పథకాలకు సంబంధించి ఏ విధంగా నింపాలో సభలో వివరించారు. గ్రామంలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఉప sarpanch Farooq, deputy tahsildar Tarabai, A E Koteswararao, I C D S supervisor Sasikala, R A Srihari, A E O Rajasekhar, ఏఎన్ఎంలు రాజమణి, మజిదా, అంగన్వాడీ టీచర్లు, గ్రామ పెద్దలు, ప్రజలు, ఆయా శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
బలిపై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం. కొలువుదీరిన నలభై ఎనిమిది గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, అర్హులైన వారికి రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షల వైద్య సాయం గ్యారెంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన ఆ గ్యారెంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాము. చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయులకు సాయం చేయటమే. స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తుంది. ఈ మహత్తర అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగం చేసుకుంటారని, ప్రజాప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాము. కృతజ్ఞతతో మీ రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రం. అప్లికేషన్ ఫామ్ తర్వాత మన దగ్గర ఈ ప్రజాపాలన సంబంధించి దరఖాస్తు ఫారం ఉంది. దీనికి సంబంధించి కొన్ని విషయాలు ఉన్నాయి. ఇందులో మీరు కుటుంబ వివరాల నుంచి ఉంది. ఇందులో దరఖాస్తు సంఖ్య ఉంటుంది. మా స్టాఫ్ వాళ్ళు దరఖాస్తు సంఖ్య వేస్తారు. ఇందులో దరఖాస్తుదారు ఇంటి యజమాని పేరు ఉంది. ఇందులో దరఖాస్తు దరఖాస్తుదారు ఇంటి యజమాని పేరు ఉంది. అయితే ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో వాళ్ళ పేరు రాసి ఆ దరఖాస్తుదారు ఎవరైతే యజమాని ఉంటారో వాళ్ళ ఫోటో అతికించండి. తర్వాత కొన్ని స్త్రీ కానీ పురుషుడు ఇతరులు ఉన్నాయి. పుట్టిన తేదీ ఉంది, ఆధార్ నెంబర్ ఉంది. అంటే దరఖాస్తుదారు ఎవరైతే ఇంటి యజమాని పేరు రాస్తారో అతను ఆధార్ నెంబర్ రాయండి. తర్వాత రేషన్ కార్డ్ నెంబర్ ఉంది, ఆ నెంబర్ రాయండి. తర్వాత కుటుంబ సభ్యుల వివరాల దగ్గర మీరు మీ కుటుంబం, ఈ యజమానికి సంబంధించిన ఎవరైతే కుటుంబ సభ్యులు ఉంటారో వాళ్ళందరూ కుటుంబ సభ్యులు రాయండి. ఇందులో ఆధార్ నెంబర్ ఉంది, ఆధార్ నెంబర్ మాత్రమే రాయాలి. మరియు ఇందులో ఆధార్కి సంబంధించిన జిరాక్స్ కాపీ జతపరచాల్సిన అవసరం లేదు. కేవలం యజమాని ఏదైతే ఉంటుందో దాని ఆధార్ జిరాక్స్ పెట్టండి. పథకాల గురించి ఇక్కడ మహాలక్ష్మి పథకం ఉంది ముందుగా. అందులో ప్రతి నెల ఈ ఆర్థిక సాయం ఉంది. ఏదైనా ఉంటే టిక్ టిక్ చేయడానికి ఉంది, పేరు రాయాల్సిన అవసరం లేదు, టిక్ చేయవచ్చు. గ్యాస్ కనెక్షన్ నెంబర్ ఉంటే గ్యాస్ కనెక్షన్ నెంబర్ రాయండి. సరఫరా చేస్తున్న కంపెనీ పేరు కూడా రాయవచ్చు.
తర్వాత రైతు భరోసా పథకంలో రైతు, కౌలు రైతు. ఒకవేళ మీరు కౌలు రైతు అయితే కౌలు రైతు రాయండి, రైతు అయితే రైతు రాయండి, టిక్ పెట్టండి. పట్టాదారు పాస్బుక్ నెంబర్ అంటే రైతు అయితే తమ కుటుంబ సభ్యుల్లో ఎవరికైతే పట్టా పాస్బుక్ ఉందో ఆ నంబర్లు అన్ని రాయొచ్చు. కౌలు రైతు అయితే పట్టా పాస్బుక్ ఉండదు కాబట్టి దానికి సంబంధించిన సర్వే నెంబరు, సాగు చేస్తున్న విస్తీర్ణం పక్కన రాయండి. వ్యవసాయ కూలీకి సంబంధించి ఉపాధి హామీ కార్డు నెంబర్ అడిగారు, ఆ కార్డు నెంబర్ రాస్తే సరిపోతుంది. ఇంది ఇందిరమ్మ ఇల్లు పథకం దగ్గర ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం ఉంటే టిక్ పెట్టచ్చు. అమరవీరులు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వారు ఎవరైనా ఉంటే ఆ డీటెయిల్స్ కూడా రాయడానికి ఉంది. మీరు నెలసరి గృహ విద్యుత్ వినియోగం కింద వంద యూనిట్లు కానీ ఎన్ని యూనిట్లు వాడుతుంటే ఆ యూనిట్లు రాయండి. మీ దగ్గర ఆ మీటర్ కనెక్షన్ సంఖ్య ఉంటుంది, ఆ సంఖ్య మీరు బిల్ బిల్లో ఉంటుంది, ఆ బిల్లో ఉన్న సంఖ్యను ఇక్కడ రాయొచ్చు. చేయూత పథకం దగ్గర మీరు ఇక్కడ ప్రస్తుతం పెన్షన్ పొందుతున్న వారు దరఖాస్తు చేయవలసిన లేదని చెప్పారు. అంటే మీ కుటుంబ సభ్యుల్లో ఒకరు పెన్షన్ వస్తే మిగతా వాళ్ళకి ఎవరైనా వృద్ధాప్య కానీ వితంతు కానీ ఏదైనా ఇందులో సంబంధించిన ఏదైనా ఒంటరినైనా జీవనభృతి ఏదైనా ఉంటే అది మీరు టిక్ చేయొచ్చు. అంటే యజమానికి పెన్షన్ వస్తుంది, కుటుంబ సభ్యులు ఎవరికైనా పెన్షన్ రావాలి ఏదైనా ఉందంటే ఇది టిక్ పెట్టండి. ఈ దివ్యాంగులకు సంబంధించి మీరు సదరం సర్టిఫికేట్ నెంబర్ రాయాల్సి ఉంటుంది. ఈ ఈ దరఖాస్తు ఈ దరఖాస్తు ఫారానికి కేవలం మీరు జతపరచాల్సింది ఆధార్ కార్డ్ జిరాక్స్, తెల్ల రేషన్ కార్డ్ జిరాక్స్, ఈ రెండు తప్ప ఏమీ పెట్టడానికి లేదు. ఒకవేళ మీరు ఏదైనా కాపీస్ ఉంటే జతపరచు, ఈ రెండు మాత్రం కంపల్సరీగా పెట్టండి. సంతకం నుండి వేలు మీరు దీని కింద కూడా రసీదు ఇస్తారు, ఈ రసీదు కూడా మా మా వాళ్ళు సంతకం చేసి ఇస్తారు. సో మీ అప్లికేషన్ ఫామ్ సిద్ధంగా ఉంది. మీకు సంబంధించి ఏదైతే ప్రభుత్వం నుంచి కోరుకుంటున్నారో దాన్ని ఎక్కడైనా ఉన్నా కానీ టిక్ పెట్టుకోవచ్చు. అన్ని టిక్ ఉంటుంది, పేరు రాయాల్సిన అవసరం లేదు. అంతా టిక్ చేసి మీరు అప్లికేషన్ జాగ్రత్తగా నింపి ఇదే రోజు కాదు ఆరో తారీఖు వరకు కూడా అప్లికేషన్స్ తీసుకుంటారు. ఈ రోజు వచ్చి ఈ రోజు తీసుకోవడం అట్లేం ఉండదు. మీరు జాగ్రత్తగా ఈ ఫారం ఇంటికి తీసుకెళ్ళి దీనికి సంబంధించిన అన్ని టిక్ పెట్టుకొని రాసుకొని జాగ్రత్త తెచ్చి మరి ఇక్కడ కౌంటర్ ఇక్కడే ఇక్కడే ఉంటాయి, మేము ఈ రోజు ఉంటాము, తర్వాత కౌంటర్లు కంటిన్యూ అవుతాయి. రోజు రోజు ఉంటారు, ఆరో తారీఖు వరకు ఉంటారు. మీరు జాగ్రత్తగా తీసుకెళ్ళి ఒకటేసారి తొందరపడకుండా వాళ్ళకి అప్లికేషన్ ఫామ్ జాగ్రత్తగా ఈ రెండు జిరాక్స్ కాపీ జతపరిచి తెచ్చి ఇవ్వండి. ఎవరికైనా అనుమానాలు కానీ డౌట్ కానీ ఉంటే అడగండి, చెప్తాం.